ఓం శాంతి. ఈరోజు మురళి పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు పిల్లలైన మీ ప్రేమ ఒక్క బాబా పైనే ఉంది. బాబా అంటున్నారు ఉంది అని, కానీ మనల్ని మనం చూసుకోవాలా బాబా పైనే ఉందా అని. ఎందుకంటే వారి నుండి మీకు అనంతమైన వారసత్వం లభిస్తుంది. మీరు ఎంతో ప్రేమతో ఓ నా బాబా అని అంటారు. ప్రశ్న: ఏ దేహదారి మానవుని యొక్క మాటలకు బాబా యొక్క మహావాక్యాలతో పోల్చడానికి వీల్లేదు, ఎందుకు? జవాబు: ఎందుకంటే బాబా యొక్క ఒక్కొక్క మహావాక్యము కోట్ల రూపాయల విలువ చేస్తుంది. మహావాక్యం వినేవారు మహనీయులుగా పురుషోత్తములుగా అయిపోతారు. బాబా మహావాక్యాలు పుష్పాల వలె తయారు చేస్తాయి. మనుషుల మాటలు మహావాక్యాలు కాదు. వారి మాటల వల్ల ఇంకా కింది దిగుతూ వచ్చారు. పాట: ప్రపంచం మారినా మేం మాత్రం మారం. పాజిటివ్ వేలో ప్రపంచం నెగిటివ్ వేలో మారుతుంది, కానీ మేం మాత్రం పాజిటివ్ వేలోనే ఉంటాం. మేము నెగిటివ్గా మారం. సారం: పిల్లలైన మేము సత్యమైన సంపాదనను జమ చేసుకుంటున్నాము. స స్వయాన్ని శివాలయంలోకి వెళ్లేందుకు అర్హులుగా తయారు చేసుకుంటున్నాము. సుపుత్రులుగా ఈ శ్రీమతం పైన నడుస్తూ బాబా పేరుని ప్రసిద్ధి చేస్తాము అని మీతో మీరే ప్రతిజ్ఞ చేసుకోవాలి. మనతో మనమే ప్రతిజ్ఞ ఏమని చేసుకోవాలి? సో బాబా అంటున్నారు, మనము బాబాకు సుపుత్రులుగా అయ్యి బాబా పేరుని ప్రఖ్యాతం చేస్తాము అని ప్రతిజ్ఞ చేసుకోండి అని బాబా అంటున్నారు. దయాహృదయులుగా అయ్యి తమోప్రధానులైన మనుష్యులను సతోప్రధానులుగా తయారు చేయాలి. అందరి కళ్యాణము చేయాలి. మృత్యువుకు ముందే అందరికీ బాబా స్మృతిని కలిగించాలి. ఇంపార్టెంట్ కదా. మృత్యు అనేది అందరికీ వచ్చేది ఉంది, కానీ దానికంటే ముందు నేను అందరికీ బాబా యొక్క సందేశాన్ని ఇవ్వాలి. అన్ని ధర్మాల వాళ్ళకి బాబా యొక్క స్మృతిని కలిగించాలి. అదే బాబా చెప్తున్నారు. వరదానం: మనుష్యాత్మలు ప్రతి ఒక్కరికి తమ మూడు కాలాల దర్శనాన్ని చేయించే దివ్య దర్పణమూర్తులుగా కండి. దివ్య దర్పణమూర్తులుగా కండి. పిల్లలైన మీరిప్పుడు ఎటువంటి దివ్య దర్పణంగా కావాలంటే మనుష్యాత్మలకు ప్రతి ఒక్కరికి వాళ్ళ మూడు కాలాలు దర్శించుకోగలగాలి. స్లోగన్: ఒకే బలం ఒకే విశ్వాసం. ఈ పాఠాన్ని సదా పక్కా చేసుకుంటే సుడిగుండం లాంటి పరిస్థితిని కూడా మీరు సహజంగా దాటేయగలరు. అంతే కదా. ఒక బాబా పైన నమ్మకం ఉంటే ఏ పరిస్థితి అయినా ఏమీ చేయలేదు. హిరణ్యకశిపుణ్ణి ఎన్ని పరి బాబా అంటారు, హిరణ్యకశిపుడు ఎన్ని పరిస్థితులు పెట్టినా కూడా ప్రహ్లాదుని ఏమీ చేయలేకపోయింది కదా. అందుకయ్యే బాబా అంటున్నారు, పాటలో నేను మొదటి మహావాక్యంలో బాబా అంటున్నారు, పాటలోని మొదటి వాక్యంలో అర్థం బాగుంది, దాని తర్వాత పాట ఏమిటికి పనికిరాదు. గీతలో కూడా మన్మనాభవ మధ్యాజీభవ అనే పదాలు సరైనవి, మిగిలినవన్నీ గీతలో ఇంకేమీ లేదు. అందుకే పిండిలో ఉప్పున్నంత సత్యం ఉంది అంటారు. భగవంతుడని ఎవరినంటారో పిల్లలు బాగా అర్థం చేసుకున్నారు. భగవంతుడని శివబాబానే అంటారు. శివబాబా వచ్చి శివాలయాన్ని రచిస్తారు. బాబా ఎక్కడికి వస్తారు? వేశ్యాలయంలోకి వస్తారు. ఓ మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన అల్లారు ముద్దు పిల్లలారా అని బాబా పిలుస్తున్నారు. చెవుల ద్వారా వినేది ఆత్మనే కదా. ఆత్మలైన మనము వినాశం కాము. ఆత్మ అజరమర అవినాశి కదా. ఈ దేహం వినాశం అవుతుంది, నశ్వరమవుతుంది. ఆత్మలమైన మనం పరంపిత పరమాత్మ నుండి మహావాక్యాలను వింటున్నాం. ఒక్క పరంపిత పరమాత్ముని వాక్కులే మహావాక్యాలు. అవి మహాపురుషులుగా అనగా పురుషోత్తములుగా తయారు చేస్తాయి. మిగిలిన మహాత్ములు, గురువులు మొదలైన వారి వాక్కులు మహావాక్కులు కాదు. అవన్నీ అసత్యమైన మాటలు. శివోహం అంటారు, అది కూడా అసత్యమైనదే కదా. మీరు బాబా ద్వారా మహావాక్యాలు విని పుష్పాలుగా తయారవుతారు. ముళ్లకు పుష్పాలకు ఎంత తేడా ఉంది? రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది కదా. మనకిప్పుడు మనుషులు ఎవ్వరూ వినిపించడం లేదని తెలుసు. బాబానే మనకు స్వయం పరమాత్మ చదివిస్తున్నారని మనకు తెలుసు. సో బాబా అంటున్నారు, మనుషులెవరూ మనకి వినిపించడం లేదు. ఇతడిలో ఇప్పుడు శివబాబా విరాజమానమై ఉన్నారు. అతడు కూడా ఒక ఆత్మనే, బాబా కూడా ఆత్మనే కదా. పరమాత్మ కూడా మనలాగానే ఆత్మ, కానీ బాబాకు శరీరం లే లేదు, మనకు ఉంది. మనం జనన మరణ చక్రాల్లోకి వస్తాము, బాబా జనన మరణ చక్రాల్లోకి రారు. కానీ అతడి అతడిని పరమాత్మ అని అంటారు. ఓ పరమాత్మ, మీరొచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని పతితాత్మలు అతన్ని పిలుస్తాయి. అతడు ఉన్నతోన్నతంగా తయారు చేసే పరంపిత పరమాత్మ. మీరు పురుషోత్తములుగా అనగా పురుషులందరిలోకి ఉత్తమ పురుషులుగా తయారవుతున్నారు. వారు దేవతలు. పరంపిత పరమాత్మ అనే పదం చాలా మధురమైనది. సర్వవ్యాపి అని బాబాను నిందించడం వలన అంత మాధుర్యం అనుభవం కాదు. చాలా ప్రేమతో లోలోపల స్మృతి చేసేవారు మీలో కూడా చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. స్త్రీ పురుషులు ఒకరికొకరు స్థూలంగా స్మృతి చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆత్మలైన మీరు పరమాత్ముని చాలా ప్రేమతో స్మృతి చేయాలి. భక్తి మార్గంలో ఇంత ప్రేమతో స్మృతి చెయ్యరు. భక్తి మార్గం వేరు, జ్ఞాన మార్గం వేరు. భక్తి మార్గంలో అంత అంధశ్రద్ధ, కానీ జ్ఞాన మార్గంలో అర్థం చేసుకొని భగవంతుణ్ణి కూడా మనము గుర్తు చేసుకుంటాం.
అర్థం చేసుకొని, పరిచయం తీసుకొని, సంబంధం పెట్టి ప్రాప్తులను అనుభవం చేసుకొని మనం బాబాని గుర్తు చేసుకుంటాం. భక్తి మార్గంలో కేవలం అంధశ్రద్ధతో గుర్తు చేసుకుంటారు. బాబా అంటున్నారు, బాబా పరిచయమే లేనప్పుడు ప్రేమ ఎలా కలుగుతుంది? ఇప్పుడు పిల్లలైన మీకు ఎంతో ప్రేమ ఉంది. ఓ నా బాబా అని ఆత్మ అంటుంది. ఆత్మలు పరస్పరం సోదరులు కదా. బాబా నాకు తన పరిచయాన్ని ఇచ్చారని సోదరులందరూ అంటారు, కానీ దాన్ని సంపూర్ణ ప్రేమ అనరు. బాబా నాకు తన పరిచయాన్ని ఇచ్చారని సోదరులు అంటారు, కానీ దాన్ని సంపూర్ణ ప్రేమ అనరు. ఎందుకనరు? ప్రాప్తి లభిస్తే అప్పుడు. బాబా అంటారు, ఎవరి నుండి అయితే ప్రాప్తి లభిస్తుందో వారిపైనే సత్యమైన ప్రేమ ఉంటుంది. బాబాపై పిల్లలకు సత్యమైన ప్రేమ ఉంది, ఎందుకంటే బాబా నుండి వారసత్వం లభిస్తుంది. ఎంత ఎక్కువ వారసత్వం లభిస్తుందో అంత ఎక్కువ ప్రేమ ఉంటుంది. బాబా వద్ద అంత ఆస్తి లేకపోతే తాత వద్ద ఆస్తి ఉంటే తండ్రి పైన అంత ఎక్కువ ప్రేమ ఉండదు. ఆస్తి కోసం ప్రేమ ఉంది. తండ్రి వద్ద అంత ఆస్తి లేకపోతే తాత వద్ద ఆస్తి ఉంటే తండ్రి పైన అంత ఎక్కువ ప్రేమ ఉండదు. తాతపైనే ప్రేమ ఉంటుంది. ఇతడి నుండి మనకు ధనం లభిస్తుంది అని భావిస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది అనంతమైన తండ్రి. మనల్ని స్వయంగా ఆ తండ్రియే చదివిస్తున్నారని మీకు తెలుసు. భగవంతుడు మన తండ్రి. ఇది ఎంత సంతోషకరమైన విషయం. రచయిత అయిన తండ్రి గురించి ఎవ్వరికీ తెలియదు. తెలియని కారణంగానే నేనే తండ్రిని అని అంటారు అందరూ. అల్లాహు అక్బర్ అంటారు, నేనే భగవంతుణ్ణి అని. ప్రపంచంలో వాళ్ళు హిందూ సహోదరులు అంటారు, ఆత్మనే పరమాత్మ శివోహం అని అనేస్తారు. నీ తండ్రి ఎవరు అని ప్రశ్నిస్తే పిల్లల్ని చివరికి నేనే తండ్రిని అని చెప్పేస్తారు. తండ్రులందరికీ తండ్రి ఒక్క పర పరమాత్మ ఉన్నారని ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు మీకు ఆ అనంతమైన తండ్రి ద్వారా ఆస్తి లభిస్తుంది. అతడికి తండ్రి ఎవరూ లేరు. మీ వీరు సర్వోన్నతమైన తండ్రి. పిల్లలైన మీకు లోపల ఎంతో సంతోషం ఉండాలి. మీరు యాత్రలకు వెళ్ళినప్పుడు అంత సంతోషం అనుభవం కాదు. అక్కడ ఏముంది, పరిచయమే లేదు. సో సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? బాబా అంటున్నారు, అతడికి తండ్రి ఎవరూ లేరు, వీరు సర్వోన్నతమైన తండ్రి. బాబా పిల్లలైనా మీకు లోపల ఎంతో సంతోషం ఉండాలి. మీరు యాత్రలకు వెళ్ళినప్పుడు అంత సంతోషం అనుభవం కాదు. ఎందుకంటే యాత్రలో సరి అయిన పరిచయము ఉండదు, సంబంధము ఉండదు, ప్రాప్తి ఉండదు, అంత సంతోషం ఉండదు. ఎందుకంటే అక్కడ ప్రాప్తి ఏమీ ఉండదు, కేవలం దర్శనం చేసుకునేందుకు వెళ్తారు. వ్యర్థంగా ఎన్నో ఎదురు దిబ్బ ఎదురు దెబ్బలు తింటూ వచ్చారు. కాళ్ళకు నమస్కరిస్తూ నమస్కరిస్తూ నుదురే అరిగిపోయింది. ఒకటి నుదురు అరిగిపోయింది, రెండవది ధనం కూడా తరిగిపోయింది. ఎంతో ధనాన్ని ఖర్చు పెడతారు బాబా అంటున్నారు, కానీ ఖర్చు పెడతారు కానీ లాభమేమీ లేదు కదా, అందులో ప్రాప్తేమీ లేదు. భక్తి మార్గంలో సంపాదన ఉంటే భారతవాసులు ఎంతో సుసంపన్నులుగా అయ్యి ప్రాప్తి పొందేవారు. ఈ మందిరాలు మొదలైనవి నిర్మించడంలో కోట్లాది రూపాయలను ఖర్చు పెడతారు. మీ సోమనాథ ఆలయం వంటి ఆలయాలు రాజుల వద్ద ఎన్నో ఉండేవి. మీకెంత ధనమిచ్చాను? ఐదు వేల సంవత్సరాల ముందు మిమ్మల్ని విశ్వానికి యజమానిగా చేశాను. ఒక్క బాబాయే ఈ విధంగా అంటారు. ఐదు వేల సంవత్సరాల క్రితం మీకు రాజయోగాన్ని నేర్పించి మిమ్మల్ని ఈ విధంగా తయారు చేశాను. ఇప్పుడు మళ్ళీ మీరు ఎలా తయారయ్యారు? ఈ విషయాలు మీ బుద్ధిలోకి రావాలి కదా. మనం ఎంత ఉన్నతంగా ఉండేవాళ్ళం, పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఒక్కసారిగా కిందికొచ్చాం, గవ్వలాగా అయిపోయాం. ఇప్పుడు మళ్ళీ బాబా వద్దకు వెళ్తున్నాం. బాబా మనల్ని విశ్వానికి యజమానులుగా <coughs> తయారు చేస్తున్నారు. ఆత్మలకు తండ్రి లభించే యాత్ర ఇదొక్కటే. ఆత్మ పరమాత్మతో కలిసే యాత్ర ఇదొక్కటే. కావున మీకు లోలోపల బాబా పైన అంత ప్రేమ ఉండాలి. పిల్లలైన మీరు ఇక్కడికి వచ్చినప్పుడు విశ్వరాజ్యాన్ని ఇచ్చేటువంటి బాబా వద్దకు వెళ్తున్నామని మీకు గుర్తుండాలి. పిల్లలు, ఇక దైవీ గుణాలను ధారణ చెయ్యండి అని బాబా అంటున్నారు. బాబా శిక్షణ ఇస్తున్నారు రోజు. సర్వశక్తివంతుడైన పతిత పావనుడైన తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. నన్నొక్కడే స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశమవుతాయి. నేను కల్పకల్పము వచ్చి మీకు చెప్తున్నాను. ఇప్పుడు మేము మా అనంతమైన తండ్రి వద్దకు వచ్చామని మీ హృదయంలో అనిపించాలి. నేను నేను గుప్తమైన వాడిని, అలాగే నేను కూడా గుప్తమే, ఆత్మ కూడా గుప్తమే అంటుంది. ఆత్మ కూడా అంటుంది. శివబాబా వద్దకు మరియు బ్రహ్మ దాదా వద్దకు మేము వెళ్తున్నామని మీరు భావిస్తారు. కలిసి ఉన్న వీరి ఇరువురిని కలుసుకునేందుకు మేము వెళ్తాం. వారి ద్వారా మేము విశ్వానికి యజమానులుగా అవుతాం. మీ లోపల అనంతమైన సంతోషం ఉండాలి. మధుబనానికి వచ్చేందుకు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు మీ హృదయం పులకరించిపోవాలి. ఎట్లా పోవాల మధుబనానికి చెప్తున్నారు బాబా. బాబా దగ్గరికి వెళ్తున్నామని మీ హృదయం పులకరించిపోవాలి. బాబా మనల్ని చదివించేందుకు వచ్చారు. దైవీ గుణాలను ధారణ చేసేందుకు యుక్తిని తెలియచేస్తున్నారు. ఇంటి నుండి బయలుదేరినప్పుడు బాబా అంటారు, లోపల ఈ సంతోషం ఉండాలి. కన్య తన భర్తను కలుసుకున్నప్పుడు నగలు మొదలైనవి ధరిస్తుంది. అప్పుడు ఆ కన్య ముఖము వికసించిపోతుంది. అక్కడ దుఃఖం పొందేందుకు వారి ముఖం వికసిస్తుంది, కానీ మీ ముఖము సదా సుఖాన్ని పొందేందుకే వికసిస్తుంది. కావున ఇటువంటి తండ్రి వద్దకు వచ్చేటప్పుడు మీలో ఎంత సంతోషం ఉండాలి. ఇప్పుడు మనకు అనంతమైన తండ్రి లభించారు. సత్యుగంలోకి వెళ్ళాక మీ స్థాయి కొద్దిగా తగ్గుతుంది.
అంటే ఇప్పుడు కంటే తగ్గుతుంది కదా, అప్పుడు జ్ఞానం ఉండదు కదా. ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు ఈశ్వరీయ సంతానంగా ఉన్నారు. స్వయంగా భగవంతుడే కూర్చొని మనల్ని చదివిస్తున్నారు. వారు మన తండ్రి, టీచర్. మనల్ని చదివించి పావనంగా తయారు చేసి మళ్ళీ తనతో పాటు తీసుకెళ్తారు. ఇప్పుడు ఆత్మలైన మనము ఈ చిచి రావణ రాజ్యం నుండి ముక్తులవుతాం. మీ లోపల ఎంతో సంతోషం ఉండాలి. బాబా మనల్ని విశ్వానికి యజమానిగా తయారు చేస్తున్నప్పుడు మరి ఎంత బాగా చదువుకోవాలి. విద్యార్థులు బాగా చదివితే మంచి మార్కులతో పాస్ అవుతారు. బాబా మేము నారాయణలా అవుతాము అని ఇక్కడ అంటారు. ఈ కథ సత్యనారాయణ కథ. దీని ద్వారా నరు నుండి నారాయణుడిగా అవుతారు. ఆ అసత్యమైన కథలను జన్మ జన్మాంతరాలుగా వింటూ వచ్చారు. ఇప్పుడు బాబా ద్వారా మీరు ఈ సత్యమైన కథను ఒకే ఒక్కసారి వింటారు. ఆ తర్వాత ఇది భక్తి మార్గంలో ఒక సాంప్రదాయంగా జరుగుతుంది. శివబాబా ఇప్పుడు జన్మ తీసుకున్న దానికి గుర్తుగా ప్రతి సంవత్సరము శివ జయంతిని జరుపుకుంటారు. కానీ వారు ఎప్పుడొచ్చారో ఏం చేశారో ఎవ్వరికీ తెలియదు. అచ్చా, కృష్ణ జయంతిని జరుపుకుంటారు కదా, కానీ అతడు ఎప్పుడు వచ్చాడు, ఎలా వచ్చాడు, ఇది కూడా ఎవరికీ తెలియదు. కంసపురి లేక అతడు వస్తాడు అంటారు, సరిగ్గా తెలియదు కదా, యథార్థంగా తెలియదు అని అర్థం. ఎవరు తయారు చేసినారు వాళ్ళను అది కూడా తెలియదు. కానీ పతిత ప్రపంచం లేక అతడు వస్తాడు. అనంతమైన తండ్రి వద్దకు మేము వెళ్తున్నాము అని పిల్లలైన మీకు సంతోషం ఉండాలి. ఫలానా ఆత్మ ద్వారా బాబా వచ్చారన్న సందేశం మాకు బాణంలాగా తగిలింది. ఇక ఈరోజు ఆ రోజు నుండి మేము ఒక్క బాబానే స్మృతి చేస్తున్నాం అని పిల్లలు తమ అనుభవాలను వినిపిస్తారు. ఫలానా వాళ్ళు మాకు జ్ఞానం ఇచ్చినారు, అప్పటి నుంచి మాకు బాబా పైన ప్రేమ కుదిరింది, మేము అప్పటి నుంచి వస్తున్నాము జ్ఞానంలో అని చెప్తారు. సో ఇది ఉన్నతోన్నతమైన తండ్రి వద్దకు వెళ్ళే స్మృతి యాత్ర. బాబా చైతన్యమైన వారు, బాబా పిల్లల వద్దకు కూడా వెళ్తారు. అవన్నీ స్థూలమైన యాత్రలు. ఇక్కడ బాబా చైతన్యంగా ఉన్నారు. ఏ విధంగా ఆత్మలైన మనం మాట్లాడతామో అలాగే బాబా కూడా ఈ శరీరం ద్వారా మాట్లాడతారు. భవిష్యత్తులోని ఇరవై ఒక్క జన్మల శరీర నిర్వహణార్థము మీరు ఇప్పుడు ఈ చదువును చదువుకుంటున్నారు. ఆ చదువులన్నీ ఒక్క జన్మకే. మరి ఈ ఏ చదువుని చదవాలి? ఇరవై ఒక్క జన్మల ప్రాప్తినిచ్చే చదువు చదవాలనా, ఒక్క జన్మకు ప్రాప్తి వచ్చే చదువు చదవాలనా మనం నిర్ణయించుకోవాలి కదా. వెయ్యి రూపాయలు కావాలన్నా నూరు రూపాయలు కావాలన్నా అంటే చిన్న బిడ్డ కూడా చెప్తుంది నాకు వెయ్యి రూపాయలు కావాలని. అంటే ఆదాయం యొక్క ప్రాప్తి ఉండాలి. సో బాబా అంటున్నారు, ఇరవై ఒక్క జన్మలకు ప్రాప్తినిచ్చే ఈ చదువుని మీరు చదవకుండా ఎలా ఉంటారు అంటున్నారు బాబా. ఒక జన్మకు చ ప్రాప్తినిచ్చేదానికే అంత టైం ఇస్తున్నారే, మరి ఈ చదువుని చదవాలి కదా. ఆ చదువులన్నీ ఒక్క జన్మకు మాత్రమే. మరి ఇప్పుడు ఏ చదువుని చదవాలి, ఏ వ్యాపారాన్ని చెయ్యాలి, రెండింటినీ చెయ్యండి అని బాబా అంటారు. సన్యాసుల్లాగా ఇల్లు వాకిళ్ళు వదిలి అడవిలేకి వెళ్ళకూడదు. ఇది ప్రవృత్తి మార్గము. ఇక్కడ రెండూ చదవాలి. ఇక్కడ అందరూ చదవలేరు. కొందరు బాగా చదువుతారు, కొందరు తక్కువగా చదువుతారు. కొందరికి ఒక్కసారి బాణం నాటుకుంటుంది, కొందరు వేడి పెన్నం వలె నీళ్లు నిలవని విధంగా ఉంటారు. కొందరు మేము అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తామంటారు, కొందరు ఇవి ఏకాంతంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు అంటారు. కానీ ఆ తర్వాత పూర్తిగా మాయమైపోతారు. కొందరికి జ్ఞానబాణం నాటుకుంటుంది, అందుకే వచ్చి అర్థం చేసుకుంటారు. కొంతమంది మాకు తీరిక లేదంటారు, అంటే వాళ్ళకి బాణం నాటుకోలేదని అర్థం చేసుకోవాలి. చూడండి, బాబాకు బ్రహ్మబాబాకు బాణం తగలగానే వెంటనే అన్నింటినీ వదిలేశారు కదా. నాకు విశ్వరాజ్యాధికారం లభిస్తున్నప్పుడు దాని ముందు ఇవన్నీ ఎంత అని భావించారు. నేను బాబా నుండి రాజ్యాన్ని తీసుకోవాలి, కానీ ఇప్పుడు బాబా ఆ వ్యాపార వ్యవహారాల్ని కూడా చూసుకోండి అంటారు. కానీ ఒక వారం రోజులు పూర్తి శ్రద్ధతో వీటిని అర్థం చేసుకోండి. బాబాలాగా మీరు వదలాలనేది ఏం లేదు, కానీ ఒక వారం బాగా వినండి, తర్వాత మీరు అన్నీ చూసుకోండి. గృహస్థ వ్యవహారాలను కూడా సంభాళన చేయాలి, మీ రచన పాలన కూడా చేయాలి. కానీ వారు రచించి మళ్ళీ వెళ్ళిపోతారు సాధు సన్యాసులు. కానీ మీరు రచించినట్లయితే పిల్లల్ని పిల్లలు ఉన్నారంటే మరి వారిని పూర్తిగా సంభాళన కూడా చేయాలి కదా. భార్యా పిల్లలు మీరు భార్యా పిల్లలు మీరు చెప్పే ఈ విషయాలను అంగీకరిస్తే వారు సుపుత్రులు, అంగీకరించకపోతే వారు కుపుత్రులు. సుపుత్రులు ఎవరో కుపుత్రులు ఎవరో తెలిసిపోతుంది. మీరు శ్రీమతం పైన నడిచినట్లయితే శ్రేష్టంగా అవుతారని బాబా చెప్తున్నారు. లేకపోతే మీకు వారసత్వం లభించదు. పవిత్రంగా అయ్యి సుపుత్రులుగా అయ్యి బాబా పేరుని ప్రఖ్యాతం చేయండి. బాణం తగలగానే ఇక మేము ఈ సత్యమైన సంపాదనలో నిమగ్నమైపోతామంటారు. శివాలయంలోకి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. వేశ్యాలయంలోనే ఉండాలి అని భావించే మూర్ఖులు ఎవరూ ఉండరు. బాగా అర్థం చేసుకోండి. కావున శివాలయంలోకి వెళ్లేందుకు అర్హులుగా కావాలి. ఇందులోనే శ్రమ ఉంది. ఇక శివబాబాను స్మృతి చేయండి. మృత్యువు మీ ముందు ఉంది. వారి కళ్యాణం కూడా చేయాల్సి ఉంటుంది. అందరి కళ్యాణము చేయాలి మనం. మీరిప్పుడు స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశం అవుతాయి. పుట్టినిల్లు మరియు మెట్టినిల్లు ఈ రెండింటినీ ఉద్ధరించడమే మీ పని. మీకు వారి నుండి పిలుపు లభిస్తే వారిని ఉద్ధరించడం మీ బాధ్యత. దయాహృదయులుగా తయారవ్వాలి. పతితులైన తమోప్రధానులైన మనుష్యులకు సతోప్రధానంగా తయారయ్యే దారిని చూపించాలి. ప్రతి కొత్త వస్తువు కొన్నాళ్ళకు పాతబడుతుంది కదా. నరకంలో అందరూ పతితాత్మలే ఉన్నారు. కావుననే పావనులుగా అయ్యేందుకు గంగానది వద్దకు వెళ్ళి స్నానం చేస్తారు. మొట్టమొదట మేం పతితులుగా ఉన్నాము, కావుననే పావనం కావాలి అనేది అర్థం చేసుకోవాలి. నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు సమాప్తమైపోతాయి.
సాధు సన్యాసులు మొదలైన వాళ్ళందరికీ నన్ను స్మృతి చేయండి అనే సందేశం అందించండి. ఈ యోగాగ్నిలో అనగా ఈ స్మృతి యాత్ర ద్వారా ఆత్మలో ఉన్న మలినాలు తొలగిపోతాయి. మీరు పవిత్రంగా నా వద్దకు వచ్చేస్తారు. నేను మిమ్మల్ని అందరినీ నాతో పాటు తీసుకెళ్తాను. తేలు వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో ఏదైనా మెత్త వస్తువు తగిలితే వెంటనే కొండితో కుడుతుంది కదా, రాయిని కుట్టదు కదా, ఉపయోగం ఏముంటుంది? అలాగే మీరు కూడా బాబా పరిచయాన్ని ఇవ్వండి. తన భక్తులు ఎక్కడ ఉంటారో బాబా అర్థం చేయించారు. శివాలయాల్లో, కృష్ణుని దేవాలయంలో, లక్ష్మీనారాయణ మందిరాల్లో నా భక్తులు ఉంటారు. వారు నన్ను పూజిస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి వారు కూడా నా పిల్లలే కదా. నా నుండి రాజ్యాన్ని తీసుకున్నారు. ఇప్పుడు పూజ్యుల నుండి పూజారీలుగా అయిపోయారు. దేవతలకు భక్తులు ఉన్నారు కదా. శివుని భక్తి అవ్యభిచారి భక్తి. ఆ తర్వాత కిందికి దిగుతూ దిగుతూ భూత పూజ చేయడం మొదలుపెట్టారు. భూత పూజ అంటే పంచతత్వాలకు పూజ చేయడమే కదా. చెట్టుకి పుట్టకు దుఃఖాలు పెరిగే కొద్దీ పూజ చేస్తారు. శివుని పూజారీలకు అర్థం చేయించడం చాలా సహజం. ఈ ఆత్మలందరికీ తండ్రి ఒక్క శివబాబానే. వారు స్వర్గం యొక్క వారసత్వాన్ని ఇస్తారు. ఇప్పుడు నన్ను స్మృతి చేస్తే నేను వి వికర్మలను వినాశం చేస్తానని బాబా చెప్తున్నారు. మేం మీకు సందేశాన్ని ఇస్తున్నాం. నేను పతిత పావనుణ్ణి, జ్ఞానసాగరుణ్ణి. నేను ఇప్పుడు మీకు జ్ఞానాన్ని ఇస్తున్నాను అని బాబా అంటున్నారు. అలాగే పావనంగా అయ్యేందుకు యోగం కూడా నేర్పిస్తున్నారు. నన్ను స్మృతి చెయ్యండి అని బ్రహ్మ తనువు ద్వారా బాబా సందేశాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు మీ ఎనభై నాలుగు జన్మల్ని గుర్తుంచుకోండి. మీకు మందిరాల్లో మరియు కుంభమేళల్లో భక్తులు దొరుకుతారు. పతిత పావని గంగనా లేదా పరమాత్మనా అని అక్కడ మీరు అర్థం చేయించవచ్చు. ఇప్పుడు మేము ఎవరి దగ్గరికి వెళ్తున్నామని పిల్లలైన మీకు ఎంతో సంతోషం ఉండాలి. బాబా ఎంత సాధారణంగా ఉన్నారు, నేను ఏ గొప్పతనాన్ని చూపించుకోను. శివబాబా శివబాబా గొప్ప వ్యక్తిగా కనిపించేందుకు ఏం చేయాలి? సన్యాసుల బట్టలైతే బాబా వేసుకోలేరు. బ్రహ్మ బాబా నేను ఒక సాధారణ తనువుని ధరిస్తాను అంటున్నారు. ఇక నేనేం చేయాలో మీరే నాకు సలహా ఇవ్వండి. నేను ఈ రథాన్ని ఎంతగా శృంగారించాలి? వారు హుసేన్ గుర్రం ఎంతగానో అలంకరించి ఊరేగింపు చేస్తారు. ఈ శివబాబా రథము ఒక ఎద్దుగా చూపించినారు. నంది మస్తకంలో గుండ్రంగా ఉన్న శివుని చిత్రాన్ని చూపిస్తారు. ఇప్పుడు శివబాబా ఎద్దులేకెలా వస్తారు? వచ్చినా ఏమర్థమవుతుంది మనకు చెప్తే? మరి మందిరంలో ఎద్దునెందుకు చూపించారు? పురుష శరీరంలో వచ్చినారు కాబట్టి చూపించినారు. దాన్ని శంకరుని వాహనంగా అంటారు. సూక్ష్మవతంలో శంకరుని వాహనం ఎక్కడైనా ఉంటుందా? అక్కడ మనుషులు ఉండరు, దేవతలు, సూక్ష్మ దేవతలే ఉంటారు అంతే. అక్కడ ఇంకా జంతువులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇదంతా భక్తి మార్గం. డ్రామాలో ఈ విధంగా రచింపబడి ఉంది. అచ్చా, మీఠే మీఠే సికిలదే బచ్చోం ప్రతి मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: పిల్లలైన మేము సత్యమైన సంపాదనని జమ చేసుకుంటామని, స్వయాన్ని శివాలయంలోకి వెళ్లేందుకు అర్హులుగా తయారు చేసుకుంటామని, సుపుత్రులుగా ఈ శ్రీమతం పైన నడుస్తామని, బాబా పేరుని ప్రసిద్ధి చేస్తామని మీతో మీరే ప్రతిజ్ఞ చేయాలి. ఎంత పెద్ద ప్రతిజ్ఞ! దయాహృదయులుగా అయ్యి తమోప్రధానులైన మనుష్యులను సతోప్రధానులుగా తయారు చేయాలి. అందరి కళ్యాణము చేయాలి. మృత్యువుకి ముందే అందరికీ బాబా స్మృతిని కలిగించాలి. వరదానం: మనుష్యాత్మలు ప్రతి ఒక్కరికి తమ మూడు కాలాల దర్శనం చేయించే దివ్య దర్పణ ఆత్మలుగా కండి. పిల్లలైన మీరిప్పుడు ఎటువంటి దివ్య దర్పణములాగా కావాలంటే ఆ దర్పణంలో మనుష్యాత్మలు ప్రతి ఒక్కరూ తమ మూడు కాలాలను దర్శించుకోగలగాలి. గతంలో ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా ఉన్నా, భవిష్యత్తులో ఎలా అవ్వాలి, ఇది వారికి స్పష్టంగా కనిపించాలి. అనేక జన్మల దాహము లేదా ముక్తిలేకి వెళ్ళాలనే లేదా స్వర్గంలోకి వెళ్ళాలన్న వారి అనేక జన్మల ఆశలు ఇప్పుడు పూర్తయ్యేది ఉంది. ఎప్పుడైతే ఇది తెలుసుకుంటారో, అనుభవం చేసుకుంటారో లేదా చూసుకుంటారో అప్పుడు సహజంగానే బాబా ద్వారా వారసత్వాన్ని తీసుకునేందుకు ఆకర్షితులైపోతారు. టైం వచ్చేసింది. స్లోగన్: ఒకే బలం ఒకే విశ్వాసం. ఈ పాఠాన్ని సదా పక్కా చేసుకుంటే సుడిగుండం లాంటి పరిస్థితుల్ని కూడా సహజంగా దాటేయగలరు. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. మీరు మీ ప్యూరిటీ యొక్క రాయల్టీలో ఉన్నప్పుడే వారసత్వం యొక్క క్వాలిటీ ప్రత్యక్షమవుతుంది. పవిత్రత శ్రేష్టత్వంలో ఉంటేనే వీళ్ళు వారసాత్మలు అనేది తెలుస్తుంది. హద్దు ఆకర్షణలేకి ఎక్కడికి మీ దృష్టి వెళ్ళకూడదు. వారసులనగా అధికారీలు. ఎవరైతే ఇక్కడ సదా అధికారీ స్థితిలో ఉంటారో, ఎప్పుడూ మాయకు అధీనం కారో, అధికారీ స్థితి యొక్క నశాలో ఉంటారో అటువంటి ఆత్మలే అక్కడ కూడా అధికారులుగా అవుతారు. ఇక్కడ అధికారులే అక్కడ అధికారులు కదా. స్వరాజ్యాధికారియే విశ్వరాజ్యాధికారి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba.